GS 85కి స్వాగతం. నేను మీ సునీల్ చంద్ర. GS 85 చాలా క్లియర్ కట్గా ఏ పార్టీ మీద, ఏ నాయకుడి మీద పక్షపాతం చూపకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ ప్రజలారా, తెలుగు ప్రజలారా, అత్యున్నతమైనటువంటి ఉద్యోగం భారతదేశంలో ఇక ఈ ఉద్యోగం ఏదైతే పెద్దది అని అనుకుంటామో ఆ ఉద్యోగమే ఐఏఎస్. ఆ ఉద్యోగాన్ని మించిన ఉద్యోగం భారతదేశంలో ఏది లేదు. అలాంటి ఉద్యోగి ఒక జిల్లాకి పరిపాలకుడుగా నియమించబడతాడు. ఆ విధంగా నియమించబడ్డ పరిపాలకుణ్ణి ఇవాళ ప్రజలు తరిమి కొట్టడం అనేది ఇది భారతదేశానికి సిగ్గుచేటు. తెలంగాణ ప్రజలుగా మనము తలదించుకోవాల్సిన సందర్భం. ప్రధానంగా ఇంత ఎడ్యుకేట్ అయిన పీపుల్ ఇవాళ ఒక కలెక్టర్ మీద దాడి చేయడానికి వచ్చిన సందర్భంలో దీని వెనకాల ఉన్న దుర్మార్గులు ఎవరు? అసలు ఆ దాడి చేసే అటువంటి ఆలోచన వచ్చి ఒక ఐఏఎస్కి కూడా రక్షణ లేదు ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో అని చెప్పి ప్రజలు నివ్వరపోయే విధంగా, ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే విధంగా అంత డేర్ చేసిన ఆ దుర్మార్గులు ఎవరు? నిజంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు వీళ్ళ వెనకాల బీఆర్ఎస్ హస్తం ఉందా? వీళ్ళ వెనకాల బీజేపీ, బీఎస్పీ, సిపిఐ, సిపిఎం ఇంకా ఏదైనా పార్టీల హస్తం ఉందా? లేదంటే కాంగ్రెసే కావాల్సి ఈ నాయకులని, ఇతర ప్రతిపక్షాలని బదనాం చేయడం కోసం ఏమైనా దీంట్లో ఇంకా టెక్నికల్గా రాజకీయ పరంగా ఏమైనా గేమ్స్ ఆడాయా అనేది ఏదైనా కూడా మనకు విచారణలో భాగంగా పక్షపాతం లేకుండా చాలా ఓపెన్గా జరిగే విచారణే అది మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఆ విచారణలు కూడా ఒక్కొక్కసారి అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా సహకరించడం లేదు, విచారణ కూడా పోలీస్ శాఖ ద్వారా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ రావడం లేదు. కొన్ని సందర్భాల్లో విచారణ కూడా అధికార పార్టీలు, ప్రభుత్వాలు ప్రభావితం చేసి సమాచారాన్ని కూడా తప్పుగా ఇచ్చే అటువంటి సందర్భాలను మనము అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొల్పుతుంది. మరి ప్రజలకు నిజంగా ఫార్మా కంపెనీ అక్కడికి రావడం కనుక ఇష్టం లేనట్లయితే వాళ్ళకు ఏ హక్కులు అయితే ఉంటాయో ఆ హక్కులకు సంబంధించి నిరసన వ్యక్తం చేయడము, లేదంటే కోర్టులని ఆశ్రయించడము ఎన్నో రకాలుగా ఉన్నప్పటికి కూడా ఈ కలెక్టర్ మీద దాడి చేయడం వెనకాల వీళ్ళ అమాయకత్వం, వీళ్ళ చేతగానితనం అని అనుకునే ప్రసక్తే లేదు. దీని వెనకాల రాజకీయ అల్లర్లు సృష్టించి మారణ హోమాలు, మారణకాండాలు సృష్టించే ఉద్దేశంతోనే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయడమో, లేకపోతే ప్రభుత్వం ద్వారా ఇంకా ప్రజలకి ఈ విధమైన చర్యలు కనుక చేస్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయని చెప్పి ప్రజల్ని బెదిరించడం కోసము చేసే ప్రయత్నాలుగా మనము భావించవచ్చు. అయితే ప్రభుత్వం అంటే ఇక్కడ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని నేను అనడం లేదు, ఇతపూర్వం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా అనడం లేదు. అంటే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ నాయకులు ఇప్పుడైతేనేమో ఈ ప్రభుత్వంలో, ఇతపూర్వం అయితేనేమో ఇంకో ప్రభుత్వంలో, అంటే ప్రభుత్వాలు తలుసుకున్నా, పెద్ద స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు తలుసుకున్నా కూడా చుక్కలు కనిపించేది, ఇక్కడ ఇబ్బందులకు గురయ్యేది మాత్రం ప్రజలే. ఇది ఎందుకంటున్నానంటే ఇవాళ ఒక కలెక్టర్కి సేఫ్టీ లేని విధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ తయారైంది, ఇండియన్ ప్రజలు తయారయ్యారంటే ఇది ముమ్మాటికి కూడా సిగ్గుపడాల్సిన విషయం. ఈ ప్రజల్లో అసలు దొంగ ఎవడు? ఈ ప్రజల వెనుక ఉండి వీళ్ళతోని ఈ విధంగా చాలా డేంజర్ అంటే క్రిమినల్ వర్కులు చేపించేది ఎవరు? ప్రజల కోసం పోరాడేవాడు ఎవడు కూడా ప్రజలతో ఈ పనులు చేయించరు. ప్రజలే కనుక నిజంగా వాళ్లకు ఆ భూమిని ఫార్మా కంపెనీలకు ఇవ్వడం కనుక ఇష్టం లేకపోతే వచ్చింది కలెక్టర్, రాజకీయ నాయకులు కాదు, ఆ ప్లేస్కి వచ్చింది కలెక్టర్. ఒక భారతదేశంలో అత్యున్నతమైన గౌరవాన్ని పొందే పరిపాలకులు, ప్రభుత్వ పరిపాలకులు కలెక్టర్. కలెక్టర్ వచ్చినప్పుడు అతనికి గౌరవం ఇచ్చి మీ యొక్క విన్నపాన్ని తెలియజేయాలి, లేదంటే నిరసన వ్యక్తం చేయాలి, లేదంటే కలెక్టర్ తీసుకున్న నిర్ణయానికి కూడా కట్టుబడిన సందర్భంలో మనకు అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకొని కోర్టులోకి వెళ్ళాలి. కాదని కనుక అప్పుడు ప్రభుత్వాలు కానీ కలెక్టర్ కానీ ఇంకెవరన్నా కానీ చేసినట్లయితే మానవ హక్కుల సంఘాలు ఉన్నాయి, ఇంకా ప్రజా సపోర్టు ఉంటుంది, మీడియా ఉంది. ఈ ఇన్ని రకాల మార్గాలు ఉన్నప్పటికి కూడా ఈ విధంగా ప్రజలు కలెక్టర్ను తరిమి కారు వెంటబడి చేయడం అంటే ఇది భారతదేశానికి ప్రజలకు సూచికన. అంటే ఈ విధంగా ప్రజలకు సంబంధించిన పనిని ఏ అధికారి అయితే వాళ్ళ పనికి భిన్నంగా కనుక నిర్ణయాలు కనుక తీసుకుంటే ఆ అధికారిని కొట్టచ్చు, తిట్టచ్చు, క్రిమినల్ వర్కులు చేయాలనుకుంటే ఇక్కడ రాజ్యాంగంతో సంబంధం లేదా? రాజ్యాంగంతో సంబంధం లేకుండా మనకు నచ్చని పనిని లేదంటే మనకు ఇబ్బందికి గురి చేసే పనిని ఎవరైనా ఇతరులు కనుక చేస్తే వాళ్ళ మీద దాడి చేయడమే సబబా? దాడి చేయడమే కనుక సబబు అయితే మరి ఈ రాజ్యాంగం ఎందుకు, ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు, ఈ మీడియా ఎందుకు, ఈ యొక్క హక్కులు ఇంకా ఈ యొక్క కట్టుబాట్లు ఇవన్నీ కూడా ఎందుకు? కారు వెనకాల పడి తరుముతూ కొట్టడం అనేది ఇది ఆ నియోజకవర్గానికి ఒక్కరికే కాదు, ఇండియన్స్ అందరికీ కూడా ఇన్సల్ట్గా ఫీల్ కావాల్సిన అంశం. ఇవాళ విదేశాలు కూడా చూస్తూ ఉన్నాయి, మన ఎన్ఆర్ఐలు కూడా విదేశాల్లో ఇవాళ చర్చ చేస్తూ ఉంటారు. భారతదేశంలో మా దేశంలో కలెక్టర్లకు స్వేచ్ఛ లేదంటే ప్రజలకు స్వేచ్ఛ లేదనే సంకేతాన్ని విదేశాల్లో ఉన్న మన భారతీయులు గమనిస్తూ ఉన్నారు. విదేశాల్లో ఉన్న శత్రువర్గం కూడా మన దేశాన్ని గమనిస్తూ ఉంది. ఒక సామాన్య పౌరుడు కలెక్టర్ మీద దాడి చేయడం కోసం ఏ విధంగా కూడా ఇలాంటి సాహసాలు చేయడు. రాజకీయంగా ఓడిపోయిన బీఆర్ఎస్ఏ ఈ పని చేపించిందా, లేకపోతే ఇంకెవరైనా దీన్ని దురుద్దేశంగా తీసుకొని ఈ యొక్క ప్రజల మధ్యలో లేదంటే రాజకీయ మధ్యలో తగాదాలు పెట్టించే ఉద్దేశంతో ఏమైనా దీంట్లో గేమ్స్ ఉన్నాయా? మరి అక్కడ ప్రభుత్వం కనుక ఒక ఆదేశం ఇచ్చినట్లయితే కలెక్టర్ గారు వెళ్ళి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ప్రజలతో సంప్రదింపులు చేయను, ఇది ప్రజలకు నచ్చిన విషయం కాదు, నేను కనుక వెళితే ప్రజలు నన్ను కొడతారు అని చెప్పి కలెక్టర్ ఆ ప్రభుత్వానికి ఏ విధంగా చెప్పుకోవడానికి ముందస్తు ఆలోచన ఉంటుంది. అంటే ఆ విధంగా పాసిబుల్ అవుతుందా? ఒక్కసారి కలెక్టర్ లేదా ఎంఆర్ఓలు లేదా ఆర్డీఓల తరఫున ఆలోచించండి ప్రజలారా. ఒక పనిని ప్రభుత్వం చేయమని చెప్పినప్పుడు అది పోలీస్ అధికారి కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, టీచర్ కానీ, ఎవరైనా కానీ ఆ పాటించాల్సి వస్తుంది. మరి పైనుంచి వచ్చిన ఆదేశాలు, ప్రభుత్వ ఆదేశాలని ఈ విధంగా ఇవాళ కలెక్టర్ గారు లేదంటే కలెక్టర్ గారికి స్వయంగా ఉన్న వాళ్ళ పరిపాలన పరిధులను దృష్టిలో పెట్టుకొని, పరిపాలన హక్కులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వెళ్ళే సందర్భాలు కూడా ఉంటాయి. ఈ విధంగా వాళ్ళకి హక్కులు లేదా ప్రభుత్వం సూచనల ద్వారా వెళ్ళినప్పుడు ప్రజలు ఈ విధంగా తిరగబడడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది చట్ట విరుద్ధం, ఇది సాంప్రదాయ విరుద్ధం. ఇది ఒక గుండాగిరిని, ఒక దందాలని లేదంటే మారణకాండాలని ఇవాళ సృష్టిస్తుంది భారత్లో కొన్ని వర్గాలు, కొన్ని పార్టీలు, కొన్ని గ్యాంగులు అని చెప్పడానికి ఇది ఒక సంకేతం. ప్రజలారా, ఇవాళ ఈ సంఘటన కాదు, రేపు మరే సంఘటన మీ విలేజ్లో లేకపోతే మీ మండలంలో కనుక ఒక ప్రభుత్వం లేదా రాజకీయ పార్టీ కనుక మీకు నచ్చని విధంగా కనుక ప్రొసీడ్ అయిన సందర్భంలో మీరు కోర్టుల ద్వారా లేదా మానవ హక్కుల ద్వారా లేదంటే మీరు ప్రెస్ మీట్ల ద్వారా, మీరు నిరసనల ద్వారా రాజ్యాంగపరంగా మీ హక్కుల సాధన కోసం ప్రయత్నం చేయండి. కానీ కలెక్టర్ల మీద ఈ విధంగా దాడులు చేయడం అంటే భారత్లో అల్లకల్లోలను సృష్టించడం కోసం కొన్ని పార్టీలు, అది ఏ పార్టీ ఈ పార్టీ అని చెప్పి మనము ముందస్తుగా చెప్పలేం. ప్రతిపక్షంలాగా ఒక మీడియా కూడా దాన్ని చెప్పలేదు. ఏ విధంగా అయితే పోలీస్ శాఖ దాన్ని విచారణ తర్వాత పూర్తిగా క్లియర్ కట్గా టోటల్ ఇన్ఫర్మేషన్ పూర్వపరాల్ని పూర్తిగా ఎవిడెన్స్తో సహా అందరినీ నిలబెట్టిన తర్వాత మాత్రమే GS 85 ఆ విషయంలో మనకు క్లారిటీ ఇవ్వడానికి ముందుకొస్తుంది. కానీ ఇక్కడ ఈ భాష విషయంలో, ఈ దాడుల విషయంలో ఈ తెలంగాణకి సంస్కృతి నేర్పింది ఏంటంటే కొన్ని పార్టీలు, కొన్ని నాయకులు, కొందరు వ్యక్తులే ఈ విధమైన విష సంస్కృతిని తీసుకొచ్చారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, భారత్లో, తెలంగాణలో ఒక క్లారిటీ, ఒక క్లియర్ కట్, ఒక స్పష్టమైన భాష ఉంది. చంద్రబాబు గారు పరిపాలించిన సందర్భంలో ఒక ముఖ్యమంత్రి ఏ భాషను వాడాలి, ఒక ఎమ్మెల్యే గారు ఏ భాషను వాడాలి, ఒక ఎంపీ, ఒక నాయకుడు ఏ భాషను వాడాలి అనేది ఒక ఖచ్చితత్వం ఉంది. స్వతంత్ర తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ భాష పేరుతో తెలంగాణలో వక్ర భాష సృష్టించి భూత పదాలకి తెలంగాణని నిదర్శనంగా పెట్టి ఎంపీ స్థానాల్లో, ముఖ్యమంత్రి స్థానాల్లో, పెద్ద పెద్ద రాజకీయ బాధ్యతాయుత స్థానాల్లో వండుకుంటూ చిల్లర భాషను మాట్లాడడం అనేది తెలంగాణకు ఒక ఆనవాయితీగా నేర్పుకొచ్చారు. తెలంగాణలో కలెక్టర్ల మీద దాడులు చేసి విష సంస్కృతి తీసుకొచ్చారు. తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనికిరాని ధర్నాలు చేస్తూ, అధికార పక్షంలో ఉన్నప్పుడు వచ్చి రాని పథకాలు పెట్టి ఇవాళ దేశంలో ఆర్థిక వ్యవస్థను ప్రజల మధ్యలో కనుక ప్రజల్లోకి ముందుకు వెళితే ఏ రాజకీయ నాయకుడైనా సరే వాళ్ళని పార్టీ అనే ముద్ర వేయకండి. వాళ్ళ వ్యక్తిత్వం ఏదైతే ఉందో వాడు బద్మాషా లేకపోతే గుడ్ పర్సన్ అనేది ఆ వ్యక్తిని బట్టి మనము సూచించాలి. కానీ పార్టీని దూషించడం, పార్టీని నిందించడం అనేది ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు చేయాల్సిన పని. కానీ ఒక ప్రజలు లేదా ఒక మేధావి కానీ, విశ్లేషకులు కానీ, యువత కానీ, విద్యార్థి కానీ మీరు ఏ పార్టీని నిందించకండి. ఎందుకంటే ఒక పార్టీ అని చెప్పుకోవడానికి స్వచ్ఛత కలిగిన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు రాజకీయంలో కనుమరుగవుతున్నారు. ఒక వ్యక్తి నా ఫలానా ఇంటి పేరు ఇది, నా ఫలానా నాన్న పేరు, నా ఫలానా కులము ఇది, ఫలానా మతము ఇది, ఫలానా ఊరు ఇది అని చెప్పి ఒక ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటాడు. కానీ రాజకీయం విషయానికి వస్తే మాత్రం నా ఫలానా పార్టీ ఇది అని చెప్పి చెప్పుకునే విధంగా ఒక ఖచ్చితంగా ఒక పార్టీలో ఉండే అటువంటి నిబద్ధత కలిగిన నాయకులు లేరు. వాళ్ళు విలేజ్ లెవెల్ నుంచి మొదలు పెడితే స్టేట్, నేషనల్ లెవెల్ కూడా వాళ్ళ బ్రతుకు తెరువు కోసం, వాళ్ళ పరపతి కోసం, వాళ్ళ పెత్తనాన్ని ప్రజల మీద చెలాయిస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టి డామినేషన్ చేసి వాళ్ళని బెదిరించి డబ్బు సంపాదించి డబ్బుతోని ఏదైనా శాసించవచ్చు, దాడి చేయొచ్చు, తాగించవచ్చు, గంజాయికి అలవాటు చేయొచ్చు, యువతని తప్పుదారి పట్టించవచ్చు, కులాల మధ్య, కుటుంబాల మధ్య, వ్యక్తుల మధ్య, భార్యాభర్తల మధ్య, బంధాల మధ్య విడదీయచ్చు, డబ్బుంటే ఏదైనా శాసించవచ్చు అని చెప్పి ఈ డబ్బు అక్రమంగా సంపాదించాలంటే ఏకైక మార్గం ఏదన్నా ఉందంటే అది రాజకీయం అని చెప్పి ఆ రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకొని, అవకాశంగా మార్చుకొని పార్టీలు మారుస్తూ చిల్లర పనులు చేస్తూ డబ్బులు సంపాదించి మీద యజమాయిషి చేస్తూ ప్రశ్నించే గొంతును ఈ విధంగా నొక్కిస్తూ, ప్రశ్నించే మీడియా మీద దాడులు చేస్తూ, ప్రశ్నించే వ్యక్తులను టార్గెట్ చేసి హింసిస్తూ రెచ్చిపోయిన గుండా నాయకులంతా కూడా రాజకీయాల్లోకి రావడం వల్ల, పార్టీలు మారడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి మనమంతా కూడా గతం గత అనే విధంగా ఆ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఈ విధంగా చేసింది, ఈ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక ఈ విధంగా చేసింది అనేది మానాలి. ఆ నాయకుడు ఎలాంటి వ్యక్తిత్వం గలవాడు, ఈ నాయకుడు ఇలాంటి వ్యక్తిత్వం గలవాడు, ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు వీళ్ళు, ఈ నియోజకవర్గంలో వ్యక్తిత్వం ఇదని చెప్పి మనం ఇప్పటి నుంచి డిసైడ్ చేయాలా. కానీ ఆ ఫలానా పార్టీ అనకూడదు. ఎందుకంటే దొంగలు ఉన్నారు. ఈ దొంగలు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు, రేపు ఆ పార్టీలో ఉంటాడు. మరి వీడిని ఏ పార్టీ అని చెప్పి మనం ముద్ర వేద్దామంటే ఈ పార్టీలు మారే మనము ఆ పార్టీ అనే పదం వాడకుండా వ్యక్తిత్వాన్ని ఆసరా చేసుకొని ఏ వ్యక్తి ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా వాడికంటూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన యాటిట్యూడ్ ఉంటుంది. ఆ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళ నేచర్ని క్యాలిక్యులేట్ చేసి, వ్యక్తిత్వాన్ని క్యాలిక్యులేట్ చేసి, వాళ్ళు ఓట్లకు వచ్చినా, వాళ్ళు పరిపాలనలోకి వచ్చినా, వాళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చినా, వాళ్ళు ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా ప్రజలు వాళ్ళు ఏం చేస్తున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని మనం ఇలా స్పందించాలి. ఇవాళ మన ఆనవాయితీని, మన సాంప్రదాయాన్ని, మన ప్రశాంతంగా బ్రతికే భారత మధ్య కుల మత రాజకీయ పార్టీల పేరుతో ఇవాళ వ్యత్యాసాలు తీసుకొచ్చి వాళ్ళు అవునంటే సరే, వాళ్ళకి అధికారం వస్తే సరే, లేకుంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పి ఇవాళ ఇబ్బందికరమైన వాతావరణాన్ని భారతదేశంలో ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో తీసుకొస్తున్న ఈ దుర్మార్గపు విధి విధానాలే ఇవాళ కలెక్టర్ మీద దాడికి, ఇవాళ ప్రభుత్వ అధికారుల మీద దాడికి. ఫైనల్గా చెప్తున్నా, పార్టీలు మారే వాళ్ళని ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న గుండాగిరి చేసి ఈ విధంగా అల్లకల్లోలం సృష్టించవని జీవితాంతము మీరు జైళ్ళకు పంపడం కోసం ఏ విధంగా చట్టాలు మారుస్తారో ఆ చట్టాల విషయంలో ప్రజలు మేధావులు స్పందించి పెద్ద మొత్తంలో మన మార్పులు తీసుకురావడం కోసం ఇవాళ మనం ఒక నడుం బిగించాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇవాళ ప్రతిపక్షంలో ఉండి నేను గుడ్ లీడర్ అని చెప్పుకోవడం కోసం మీడియా ముందుకు వచ్చి ఏదైనా సంఘటన జరగానే అది ఖండించే అటువంటి ప్రతిపక్ష నాయకుల్ని కూడా మీరు నమ్మకండి. అధికార పక్షంలో ఉండి ఇష్టమైన చేస్తే నడుస్తా అని చెప్పి ఇబ్బంది పెట్టే రాజకీయ నాయకులు కూడా మీరు భయపడకండి. ఇప్పటి నుండి లీడర్లు ఏ నియోజకవర్గంలో అవసరం లేదు. టెక్నాలజీ డెవలప్ అయింది. మీడియా ద్వారా ప్రభుత్వం ఏం చేస్తుందో చూడొచ్చు. మీ మీ ఊర్లలో ఉన్న పథకాల ద్వారా ఒక ప్రభుత్వం ఏం చేస్తుందో చూడొచ్చు. మీరు ఓటు వేయాలనుకున్నప్పుడు ఏ నాయకుడు సమర్థుడు, ఏ పార్టీ సమర్థత కలిగిందని చెప్పి మీకు అర్థం చేసుకునే అటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది. మొబైల్ రూపంలో, టీవీల రూపంలో, పేపర్ల రూపంలో ఎడ్యుకేట్ అయ్యారు మీరు. ఇన్ని సందర్భాల్లో మనము ఒక పార్టీ లీడర్ని నమ్ముకొని ఇవాళ జీవనం కొనసాగిస్తే ఆ పార్టీ లీడర్లు ఇవాళ ప్రజల వెనుక ఉండి ఇబ్బందులు గురి చేస్తూ దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఆ ప్రజల మధ్య ఉండి అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. ప్రజలారా, ఓటు మన హక్కు. మనకు జ్ఞానం అనేది ఉంది కాబట్టి లీడర్లను నమ్మి వాళ్ళ మీద ఆధారపడి ఈ విధంగా వాళ్ళకు భయపడి మనము డిపెండ్ కనుక అయితే ఈ విధంగా లీడర్ రూపంలో ఉన్న దుర్మార్గులు సన్యాసులు చేసే పనులే చట్టవిరుద్ధ పనులు, కలెక్టర్ల మీద దాడులు, లేదంటే ఇంకా మర్డర్లు, అటెంప్ట్ మర్డర్లు, రేపులు, మానభంగాలు, ఇవన్నీ కూడా కేవలం లీడర్ల వల్లే జరుగుతుంది, వాళ్ళ వెనుక ఉన్న గుండాల వల్ల జరుగుతుంది. ఇప్పటి నుంచి ఏ లీడర్ కానీ మీ దగ్గరికి వస్తే అవసరం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఏం చేస్తుంది, మాకు మీడియా ద్వారా, పత్రికల ద్వారా, ఇంకా సొంత జ్ఞానం ద్వారా మాకు అన్నీ తెలుసు, మీ సాయం అక్కర్లేదని చెప్పి మీరు నిలదీయడం మొదలు పెడితే, ఇవాళ ఇందిరమ్మ పథకం నుంచి మొదలు పెడితే ఇవాళ పెన్షన్ కానీ, రేషన్ కానీ, ఇంకా ఏదైనా భారీ కుటీర పరిశ్రమల విషయంలో కూడా ఎవరి ఫైరవ్ కానీ ఎవరి పరపతి కానీ అక్కర్లేకుండా ప్రశ్నించండి, అడగండి, నిలదీయండి. వీలైతే పనిని మీకు ఉన్న హక్కు ప్రకారం సాధించుకోండి, లేదంటే కోర్టుల ద్వారా ప్రొసీడ్ కాండి, లేదంటే పోలీస్ స్టేషన్ సంప్రదించండి, లేదంటే మానవ హక్కులను సంప్రదించండి, లేదంటే ఇంకా సంఘ సంస్కర్తల దగ్గరికి, విశ్లేషకుల దగ్గరికి వెళ్ళి పనిని మీరు సాధించుకోండి. కానీ లీడర్ల మీద డిపెండ్ అయ్యి కనుక ఉంటే ఈ లీడర్లే ఇవాళ దుర్మార్గపు స్థితిలోకి వెళ్ళి ప్రజలారా అవగాహన వచ్చింది. ఈ విధంగా లీడర్షిప్ని, పార్టీని నమ్ముకొని మనం బతకకూడదు. ప్రశ్నించే గొంతు మన ఓటు హక్కు ద్వారానే ప్రజాస్వామ్యంలో మనం బ్రతకాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, తరమడము, ఇంకా అధికారులని చేయడం అనేది దుర్మార్గము. ఆ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, అది ఎవరైతే చేపించారో వీళ్ళందరి మీద కఠిన శిక్షలు పడాలి. మళ్ళీ చెప్తున్నా, నేను ఫలానా పార్టీని బదనాం చేయడం కోసం, ఫలానా పార్టీని మెచ్చుకోవడం కోసం మాత్రం చేయడం లేదు. అది చేసిన దుర్మార్గుడు వాడు లీడర్ అయితే లీడర్, వాడు రౌడీ షీట్ అయితే రౌడీ షీట్, ఎవరైనా సరే ఇది ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రజలారా మేల్కొనండి. నేను Sunil Chandra. Thank you, have a nice day. GS 35 చూస్తూనే ఉండండి.